నమస్తే వెల్కమ్ టు టీవీ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు న్యూరో సైకలాజికల్ థెరపిస్ట్ ఆస్ట్రాలజీ అండ్ న్యూమరాలజిస్ట్ మాధవి గారు ఉన్నారు మాట్లాడదాం మాధవి గారు నమస్తే అండి నమస్తే పద్మిని సొంతింటి కళ ప్రతి ఒక్క సామాన్యులకి ఇదైతే ఖచ్చితంగా ఈ కళ అయితే ఉంటుంది అందరికీ ఉంటుంది సామాన్యులకి ఏంటి కానీ కొంతమందికి అది సాకారం అవ్వచ్చు కొంతమందికి సాకారం కాకపోవచ్చు ఇంకా కాని పక్షంలో మాత్రం నిజంగా చాలా బాధపడుతూ ఉంటారు మాకు మాత్రం సొంత ఇంటి కళ తీరలేదు ఆ కళ కలగానే ఉండిపోయింది అది అసలు సొంతింటి కళ అనేది ఎందుకు కొంతమంది జీవితాల్లో ఎందుకు సాకారం కాదు అనేది ఒక సమస్య అదొక సందేహం అది కూడా నివృత్తి చేయండి అలాగే సొంత ఇంటి కళని అతి త్వరలోనే సాకారం చేసుకోవడానికి ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా ప్రేక్షకులకి సొంత ఇంటి కళ అందరికీ ఉండడం సహజం ఖచ్చితంగా అయితే అందరి కొంతమందికి చాలా త్వరగా నెరవేరుతుంది కొంతమందికి ఆ మిడివల్ మిడిల్ ఏజెస్ లో నెరవేరుతుంది కొంతమందికి ఆ లాటర్ పార్ట్ ఆఫ్ ది ఏజెస్ లో నెరవేరుతుంది కొంతమందికి అస్సలు నెరవేరు నెరవేరదు ఎందువల్ల జరుగుతుంది గ్రహాల ప్రభావం ప్రభావం ఎక్కువ ఉంటుంది గురుబలం బాగుండాలి గురుబలం బాగుండాలి తర్వాత చతుర్థంలో ఉన్న ప్లానెట్స్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి ఫోర్త్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ లో ఉన్న ప్లానెట్స్ చాలా ఏ ప్లానెట్స్ ఉంటే అసలు ఈ కోరిక నెరవేరదు మామూలుగా ఇన్ జనరల్ చెప్తాయి ఇన్ జనరల్ అంటే అక్కడ ఏ ప్లానెట్ ఉంటే అస్సలు నెరవేరదు అంటే ఒక్కొక్కసారి కొంతమందికి ఆ రాహు ఉంటారు రాహు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి నెరవేరుతుంది ఖచ్చితంగా నెరవేరుతుంది లేట్గా నెరవేరుతుంది ఉన్నవి ఎక్కడో లిటిగేషన్లో పడిపోవడము లేకపోతే తిరిగి అమ్ముకోవడము లేకపోతే అమ్మవలసిన సిచ్యువేషన్స్ రావడము లేకపోతే అవి దయచేసి భార్యలు అందరూ క్షమించాలి భార్యల డామినెన్స్ వల్లన అమ్మకు అమ్మడానికి అమ్మవలసిన అవసరాలు రావడము అమ్మ అమ్మడానికి లైఫ్ పార్ట్నర్ ఒక ఆపర్చునిటీ కానీ లేకపోతే ఒక పర్మిషన్ కానీ ఇవ్వరు అటువంటి అది కూడా ఒక లిటిగేషనేగా ఫ్యామిలీ లిటిగేషన్ ఫ్యామిలీ ఇష్యూ అటువంటివి కూడా అట్లా ఇరకాటం ఇరకాటంలోనే ఉంటాయి అంటే సుఖం ఉండదు దానివల్ల లేకపోతే వాటిల మీద తీసుకున్న లోన్స్ అవి తీరు తీరం లేకపోతే అవి దాని మీద మళ్ళీ రీమోర్గేజ్ అవును అటువంటివి అవుతూ ఉంటాయి అదే చతుర్థంలో గనక చక్కగా మళ్ళీ గురువు గారు ఉండి చక్కగా మంచి స్టేబుల్ ఆయన మంచి హౌసెస్లో ఉండి ఎంతో చక్కగా బాగుండి అటువంటి ప్లానెట్స్ కనుక ఉంటే ఎంతో చక్కగా బాగుంటుంది ఏ ప్లానెట్ అయినా కూడాను మళ్ళీ ఎవరు ఎవరిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మళ్ళీ వీళ్ళ లగ్నాలు మిగతా వీళ్ళ భాగ్యాధిపతులు ఎలా ఉన్నాయి ఒక్కొక్క చాట్ని పద్మిని నూట ఇరవై ఆరు నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఆరు ప్రక్రియలో చూడొచ్చు రకరకాలు మళ్ళీ వీళ్ళ నంబర్స్ చాలా చాలా ఇఫ్ బట్స్ ఉంటాయి సో ఇటువంటి సందర్భాల్లో ఆ ప్లా గ్రహాలు కనుక చక్కగా తోడ్పించ తోడ్పడకపోతే సహకారం అందించకపోతే బలం లేకపోతే ఆ గ్రహాల యొక్క దశలు ఇంకా మనిషి గోత్రు అవ్వకపోతే కూడా ఇటువంటివి కళలు నెరవేరం అందుకనే కొంతమందికి మధ్యంతరంలో తీరుతుంటే కొంతమంది గ్లాస్ లో తీరుతుంటే కొంతమంది రిటైర్ అయ్యాక చక్కగా ఉంటారు నాకు బలిముచ్చేస్తుంది అట్లాంటి వాళ్ళని చూస్తే ఎందుకంటే రిటైర్ అయిపోయి ఉండి ఇల్లు కొనేసుకున్నాం కట్టేసుకున్నాం అయిపోయింది అని ఎంత బాగుంటుంది కదా బుజ్జి బుజ్జిగా ఆ ఏజ్ గ్రూప్స్ లో చూసి కానీ ఈ సుఖం అంత ఏజ్ లో మేము అనుభవించాల్సిందే అన్న చిన్న రిగ్రెట్ ఉంటుంది వాళ్ళల్లో ఎంతో కొంత అది ఏజ్ లో ఈ కోరికను తీర్చుకోలేకపోయాని అది ఒక ఫీలింగ్ పద్మిని కొన్ని సామెతలు కూడా ఉన్నాయి సొంత ఇంటి సామెతలు కొన్ని కొన్ని ఉన్నాయి అవి పబ్లిక్ లో వద్దులేండి నేను మీకు తర్వాత చెప్తాను దానిలో ఉండే ప్రాబ్లమ్స్ దానికి ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి నేను ఆఫ్లైన్ సరే సరే కోరిక తీరాలి అంటే ఏంటి సొంత ఇంటి అవి ఆ మంగళవారం రోజు పద్మిని మంగళవారం రోజు ఆ కందిపప్పు తినడం మానేయండి మీరు ఒక డబ్బు ఆల్రెడీ దాచుకుంటున్నారు ఆ మోడ్లో ఉన్నారు ఆ థాట్ ప్రాసెస్లో ఉన్నారు ఇప్పుడు ఇల్లు తీసుకుందామని అనుకుంటున్నారు సో మీరు మంగళవారం రోజు మీ సొంత ఇంటి కళ నెరవేరే వరకు కూడా కందిపప్పు మానేయండి ఎవరెవరు మానేయాలి పిల్లలు ఉన్నవాళ్ళు ఉంటారు ఇప్పుడు పిల్లలకు కూడా పెట్టొద్దాం మేము అని అంటే ఇంటి యజమాని యజమానురాలు వాళ్ళిద్దరు మానేయాలి వాళ్ళిద్దరు మానేస్తే సరిపోతుంది పిల్లలు పిల్లలకి పెట్టేసేయండి పిల్లల్ని ఎందుకు వాళ్ళ నోర్లు కట్టేయడం సో పిల్లలకి పెట్టేసేసేయండి ఒకరోజు నిజంగా పెసరపప్పు తింటారు అదే ఆప్షన్స్ చాలా మంది నేను చెప్పిన వాళ్ళు అలాగే చేస్తున్నారు పెసరపప్పు తింటున్నారు లేకపోతే ఆ రోజు ఏదో ఆ శనగపప్పు తింటున్నారు అటువంటివి ఆప్షన్స్ ఉన్నాయి అయినా కూడా పిల్లలకి పెట్టచ్చు పిల్లలకి పెట్టమాని తినకూడదు యజమాని యజమానురాలు వాళ్ళిద్దరూ తినడం మానేస్తే సరిపోతుంది ఆ రోజు తినడం మానేసి ఆ రోజు వీలుంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి సుబ్రహ్మణ్య స్వామి దైవ దేవాలయానికి వెళ్ళి దర్శనం రండి అక్కడ సంకల్పం చెప్పుకోండి భగవంతుడు మాకు ఇలా సొంత ఇంటి కళ నెరవేరాలి అదే మా కోరిక కూడాను అని చెప్పేసి చక్కగా దృఢంగా అనుకోండి తర్వాత ఇంట్లో పాలు ఎప్పుడూ కూడా పొయ్యి మీద పొంగేలా చూసుకోకండి పొంగకూడదా పొంగకూడదు అది చే ఆ జరిగిన నాళ్ళు ఆ సొంత ఇంటికలు నెరవేరుతూ పాలు ఎప్పుడైతే మీరు పొయ్యి మీద పొంగ కొడతారో అప్పుడు ఏమవుతుందంటే మీకు కుజురి యొక్క బలం తగ్గిపోతూ ఉంటుంది మరి పొంగిస్తారు కదా పాలు అప్పుడు కూడా పద్మిని అది ఒకే ఒక్కసారి మనం తరచు మళ్ళీ రోజు రోజు పొంగించుకుంటాం కదా మళ్ళీ సంక్రాంతి అప్పుడు ఒకసారి పొంగించుకుంటాం ముచ్చటగా మళ్ళీ సంక్రాంతి అప్పుడు ఏ దిశల్లో పొంగితే మురిసిపోతూ ఉంటాం ఆ దిశలో అని చెప్పేసి సో ఆ రకాల మనకి అలవాట్లు ఏరియాని బట్టి నిత్య జీవితంలో మాత్రం పాలు పొంగకూడదు పాలు పొంగకూడదు అప్పుడు మీకు కుజబలం అనేది వీక్ అయిపోతుంది ఇప్పుడు మీకు కంది కందిపప్పు మానేయండి అని నేను చెప్పింది కూడా మీ కుజబలం పెంచడానికే ఇప్పుడు ఆ క్ర ఆ క్రమంలో మీరు గనక పాలు పొంగిచ్చేసుకుంటూ కూర్చున్నారనుకోండి ఎప్పుడో ఒకసారి ఆ ఒక్కసారి కూడా వద్దండి అది బాగా మీకు ఇదవుతుంది శ్రద్ధ పెట్టాలి శ్రద్ధ పెట్టాలి బాగా శ్రద్ధ పెట్టాలి పాలు కానివ్వండి టీ కానివ్వండి కాఫీ కానివ్వండి టీ కూడా పొంగకూడదా మరి అందులో పాలు పోస్తాం కదమ్మా లాస్ట్ లో పాలు పోస్తాంగా మరి కాఫీ అయితే మనం డికాషన్ లో మళ్ళీ కాఫీ పాలు పొంగకూడదు ఏదీ పొంగకూడదు ఇంకా మిగతావి అంటే అగ్నిలో మనం అలా దాన్ని అర్ధాంతరంగా మనం కొండెక్ ఇచ్చేస్తున్నాం కదా అగ్నిని కంప్లీట్ గా ఆఫ్ చేసేస్తున్నాం కాబట్టి నాకు ఇక్కడ చిన్న సందేహం అండి ఇల్లు కల తీరాలి అంటే గురుగ్రహం బలం ఉండాలి అని అంటున్నారు మీరేమో కుజుడికి సంబంధించిన రెమెడీ చెప్తున్నారు వాట్ ఈస్ ద లింక్ అండి ఇప్పుడు గురుగ్రహ బలం ఉంది ఉన్నప్పుడు గురు ఈ యొక్క ఇప్పుడు చతుర్థంలో గురువు లేరు ఆ పర్టికులర్ చార్ట్లో ఒకరికి ఎవరికో అసలు చాలామందికి ఉండరు అందరికీ అక్కడ చతుర్థంలో ఉండాల్సిన అవసరం లేదు అండ్ గురుబలం ఉండాల్సిన అవసరం లేదు గురుబలం లేని చాట్స్ బోల్డ్ చాలామంది ఉంటాం మనలో చాలామంది ఉంటాము సో ఇక్కడ మెయిన్గా సొంత ఇంటి కళ అనేది ఎప్పుడు కూడా అంగారకుడికి కూడా సంబంధించినదే కుజుడికి సంజు కుజుడికి కూడా సంబంధించినదే అందుకని చెప్పేసేసి ఇక్కడ మనం ఈ అంగారకుడికి సంబంధించిన రెమెడీ ఫస్ట్ ప్రైమరీగా చేస్తూ గారికి సంబంధించిన రెమెడీస్ కూడా చేసుకుంటాం ఇప్పుడు రెండోది మనం చెప్పు చెప్పుకోబోయేది అదే రైట్ అప్పుడు ఏం చేస్తామంటే మనం పచ్చటి మొక్కలు ఇప్పుడు ఏదైనా మన సొంత ఇంటి కళ నెరవేరిన తర్వాత మనం ఫస్ట్ చేసేది ఏంటి పచ్చడి తోరణం కడతాం కొంతమంది ఆ అరటి పిలకలు అరటి గెలలు పెడతారు చక్కగా గెలలు కూడా పెడతారు గెలలు మీరు అన్నట్టు గెలలు చక్కగా పెడతారు గురుగ్రహానికి సంబంధించినది అప్పుడు ఏం చేస్తామంటే ఒక చిన్న వైట్ కలర్ పేపర్ తీసుకొని బ్లూ కలర్ పెన్ తో ఎంతో చక్కగా మీరు మీ కోరిక ఏదైతే ఉన్నదో ఆ కోరికని ఆ సొంత ఇంటి కళ నెరవేరాలి తొందరగా సొంత ఇంటిలోకి వెళ్ళిపోవాలి అని అలా రాయండి సొంత ఇంటి కళ నెరవేరట్లేదు అని అలా నెగేషన్తో రాయకండి సొంత ఇంటికల అయితే బాగుండు అని రాయకండి సొంత ఇంట్లోకి అతి త్వరలో వెళ్ళిపోవాలి వెళ్ళాలి వెళుతున్నాము ఇంకా ప్రజెంట్ కంటిన్యూస్లో రాసేసేయండి వెళుతున్నాము అని రాసేయండి మీరు అది రాసేసి పచ్చటి మొక్కల్లో ఆ మట్టిలో పెట్టేసేయండి ఆ పేపర్ని పేపర్ని తీసేసి చక్కగా నీట్గా బుజ్జిగా మడితేసేసి చిన్నప్పుడు స్కూల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళం కదా ఇంటి చీటీలు ఆ ఆ లాగా మడిచేసేసి ఆ మొక్కల్లో దూర్చేయండి ఎక్కడో చోట ఇప్పుడు ఆ మొక్క పెరుగుతున్న కొద్దీ మన కోరిక నెరవేరుతుందని అర్థం